హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది వచ్చి ముందు రోజు దోశకు అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఒక త్రీ గ్లాసు రైస్కి వన్ గ్లాసు మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు కలిపి నానబెట్టేశాను మార్నింగ్. తర్వాత ఈవినింగ్ అది మిక్సీ పట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇట్లా నీట్గా పర్మెంటేషన్ అయిపోతుంది. నేను ఇందులో నుండి కొంచెం బ్యాటర్ వేరే బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ కలిపి దోశలు వేసుకుంటాను అనమాట. ఆనియన్ దోశ లేకుంటే ఎగ్ దోశ, మసాలా దోశ, ఇలా పిల్లలు ఏది అడిగితే ఆ దోశ వేసి ఇస్తుంటాను. మిగతా బ్యాటర్ అంతా నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే మొత్తం బ్యాటర్లో సాల్ట్ కలిపితే బాగోదు. సో ఎంత అవసరం ఉంటుందో అంత బ్యాటరే తీసేసుకొని మిగతాది మొత్తం ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా మార్నింగ్ అవర్స్లో ఎంత బిజీ ఉంటుందో అందరికీ తెలుసు కదండి. టిఫిన్స్ కావాలి, తర్వాత లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. అమ్మో చాలా హడావిడి అయితే ఉంటుంది. నేను దోశ బ్యాటర్ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇటు టిఫిన్ కావాలి, అటు మళ్ళీ కర్రీ కూడా కావాలి. ఒక సైడ్ ఏమో చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను, ఒక సైడ్ రైస్ పెట్టేసుకున్నాను. రైస్ అంటే బాక్స్లో పిల్లలకు ఫస్ట్ అయితే చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ ఎంత అవసరం ఉంటుందో మళ్ళీ నేను తినే వరకు అప్పుడు మళ్ళీ రైస్ కుక్ చేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడో మధ్యాహ్నం తింటా కదండి, సో అప్పటి వరకు చల్లగా అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే వెళ్ళే వాళ్ళకైతే రైస్ పెట్టేస్తాను. కర్రీ మాత్రము మార్నింగే చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ టమాటా కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ టమాటా కూడా రెండు కర్రీస్ చేశాను. ఒక సైడ్ రైస్, ఒక సైడ్ దోశ, ఒక సైడ్ చట్నీ, అలా ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ అయితే ఉంటుంది. అంటే నాలుగు పొయ్యిలున్నా సరిపోదేమో అన్నట్టు అనిపిస్తుంది. ప్రతి గ్యాస్ గ్యాస్లో ప్రతి పొయ్యిని యూజ్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా అవన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత చేసేసి బాక్సులు కట్టేసి కట్టేశాను. పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అంటే పిల్లలు వెళ్ళేంత వరకు అయితే, మా వారు పిల్లలు వెళ్ళేంత వరకు అయితే చాలా హడావిడి ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి శారీస్ చూపిస్తున్నానండి. కాటన్ శారీస్ చాలా బాగున్నాయి. అమ్మ తీసుకున్నారనమాట, అమ్మ కోసము. సో అవే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇది కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్, చాలా చాలా బాగుందండి కలర్ అయితే. ఎంత నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యారెట్ గ్రీన్ కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. అయితే బార్డర్లో parrot green colour, navy blue colour రెండు మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి అంతగా కనిపించట్లేదు, అంటే బాగుంది. ఇంకా బ్లౌజులోనైతే కలర్ అయితే మొత్తం కనిపిస్తుంది అనమాట. మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. తర్వాత కొంగు కూడా అంటే పళ్ళు పాటు కూడా సింపుల్గా బాగుంది. కలర్ కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఇంకా కొంగుకు చిన్నగా టాజిల్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇంకా బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చారండి, బాగుంది. అంటే కొన్ని బ్లౌజెస్ ఎట్లా ఉంటాయంటే డిజైన్ అలా ఇచ్చారనుకోండి బాగుండదు.
ఇలా ప్లెయిన్గా ఉంటే చాలా బాగుంటుంది. సో బ్లౌజ్లో కూడా navy blue colour, green colour mix అయి ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, లైట్ పర్పుల్ కలరు చాలా బాగుంది. ఇది శారీ మొత్తము చిన్న చిన్న పాట్స్ ఇచ్చారు. ఇంకా కొంగు సైడ్ వచ్చేస్తే పెద్ద పెద్ద పాట్స్ ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ చాలా బాగుంది. ఇంకా నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ శారీ ఓవరాల్గా చూసుకుంటే ఇలా చిన్న చిన్న పాట్స్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. తర్వాత ఇక్కడ కొంగు చూస్తున్నట్లయితే పెద్ద పాట్స్ ఉన్నాయి, నెమలి పించాలు ఉన్నాయి, చాలా బాగుంది శారీ అయితే. ఇంకా చిన్న టాజిల్స్ కూడా ఇచ్చారు. లుక్ వైజ్గానైతే చాలా బాగుంది. అమ్మకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయి. ఇక చూస్తున్నారు కదా కొంగులో ఎంత పెద్ద పాట్స్ ఇచ్చారో. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు, కాకపోతే లైన్స్ వచ్చాయి. ఇలా చూడండి, లైన్స్ అనేటివి వచ్చాయి బ్లౌజ్లో. దానికి కూడా బార్డర్ అనేది ఉంది. సో ఇష్టం అనుకుంటే ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, లేకపోతే ఇంకా ఇందులో ప్లెయిన్ క్లాత్ అంటే నార్మల్గా రూబీ క్లాత్ అలా ఉంటుంది కదా, సో అలా క్లాత్ తీసుకొని కూడా కుట్టించుకోవచ్చు అనమాట. సో అమ్మనైతే వేరే క్లాత్ తీసుకొని కుట్టించుతా అని అన్నారు ఈ ఈ శారీ బ్లౌజ్ అయితే. ఇందాక గ్రీన్ కలర్ దానికైతే అదే బ్లౌజ్ కుట్టుకుంటా అన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ నేను ఇక్కడ చికెన్ ఫ్రై చే సారీ fish fry చేస్తున్నాను. ఇక్కడ ఫిష్ అంతా నీట్గా కడిగేసిన తర్వాత అందులో ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ, పసుపు, తర్వాత మసాలాలు అంటే ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, కొంచెం ఆయిల్, లెమను అట్లా అన్నీ అందులో వేసేసి, జీలకర్ర పొడి అవన్నీ వేసేసి ఇంకా ఒకసారి ఇట్లా మిక్స్ చేసిన తర్వాత ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేయాలండి. ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత వీటిని నేను ఫ్రై చేస్తాను. ఫిష్ ఫ్రై అయినా లేకపోతే కర్రీలాగా వండినా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఫ్రై ఫ్రై అనేది చాలా తొందరగా అవుతుంది కదా. సో ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నాను. ఒక చిన్న కడాయి లాంటిది తీసేసుకొని అందులో ప్యాన్ ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా అందులో ఈ ఫిష్ అయితే వేసాను. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాలుస్తున్నాను. హై ఫ్లేమ్లో కాలిస్తే మాడిపోతుందండి, అంటే పైన ఉడికినట్టుగా ఉంటుంది కానీ లోపల ఉడకదు. సో అందుకోసమని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా fish fry అయిపోయిన తర్వాత ఇంకా మా డిన్నర్ కూడా అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈ శారీ వచ్చేసి పట్టు శారీ. అయితే చాలా చాలా శారీస్ ఉన్నాయి. ఇన్ని శారీస్ అంటే కొన్ని శారీస్ చాలా రోజులు అయిపోయిందంటే ఇంకా అవి కట్టుకోవాలి అనిపించదు కదా. సో ఇప్పుడు ఏంటంటే మా అమ్మాయికి స్కర్ట్ కుడుతున్నది మా అమ్మ, అంటే హాఫ్ శారీ అనమాట. స్కర్ట్ కుట్టి తర్వాత దానికి ఇంకా బ్లౌజు, చున్నీ అవి రెండు పేరప్ చేయాలి. ఫస్ట్ అయితే స్కర్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్లౌజు చున్నీ పేరప్ చేస్తాను. ఇక్కడ అమ్మ చాలా బాగా కుడుతుంది. అంటే అమ్మ చాలా ఇయర్స్ నుంచి కుడుతుంది అనమాట. నేను చిన్న ఉన్నప్పటి నుంచి అమ్మ టైలరింగ్ చేస్తారు. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే వేరే వాళ్ళకు స్టిచ్చింగ్ చేస్తుండే. బట్ ఇప్పుడు అమ్మ వేరే వాళ్ళకి ఎవరికి స్టిచ్చింగ్ చేయదు, తన బ్లౌజెస్ మాత్రమే కుట్టుకుంటారనమాట. ఇంకా ఈ స్కర్ట్ కూడా నేను కుడతాను అన్నాను, లేదు నేను కుడతాను అనేసి అన్నారు. నాకు అమ్మ కుడుతుంటే భయం వేసింది, కొంచెం అమ్మకు మొక్కలు నొప్పి, వద్దులే అనేసి అన్నాను. లేదమ్మా మెల్లగా కుట్టేస్తాను అనేసి అంటే ఇంకా అమ్మ కుట్టేసింది అనమాట. చాలా బాగా వచ్చిందండి స్కర్ట్ అయితే. లాస్ట్ టైం కూడా ఒక స్కర్ట్ అది అమ్మనే కుట్టారు, ఈ స్కర్ట్ కూడా అమ్మనే కుడుతున్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కానివ్వండి చాలా బాగా ఉంది. అమ్మ ఎంత బాగా కుట్టారు కదా, నాకైతే బాగా నచ్చింది. ఇంకా దీనికి వచ్చేసి బ్లౌజ్ అండ్ చున్నీ రెండు పేరప్ చేయాలి. ఈ రెండు పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. మా అమ్మాయికి అయితే పింక్ కలర్ చాలా బాగా సూట్ అవుతుందండి. ఇదివరకు కూడా ఒక పింక్ కలర్ హాఫ్ శారీ ఉండే, అది కొంచెం ఈ మధ్యలో వేసుకోవట్లేదు, అంటే చాలా ఓల్డ్ అయిపోయింది అనేసి. సో ఇప్పుడు మళ్ళీ పట్టు శారీ అంటే కొంగు తీసేసి మిగతా పార్ట్ మొత్తం స్కర్ట్ కుట్టామండి. ఓన్లీ కొంగు మాత్రమే తీసేసాము, మిగతా క్లాత్ అంతా స్కర్ట్ కుట్టేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మీషోలో మా అమ్మాయికి నేను ఒక టాపు ఆర్డర్ చేశాను, అది కూడా వచ్చేసింది. బాగుందండి టాప్ అయితే బాగా నచ్చింది. నేను ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైం మీషోలో ఆర్డర్ చేయడము. నార్మల్గా నేను అమెజాన్లో అట్లా ఆర్డర్ చేస్తుంటాను, మీషోలోనైతే ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను. బట్ చాలా బాగా వచ్చింది. ఏదైతే క్లాత్ మేము అట్లా చూసామో సేమ్ అట్లానే ఉంది, బాగుంది. మా అమ్మాయికి కూడా బాగా నచ్చిందండి. ఇది ఈ మధ్యలో చాలా ట్రెండ్ అవుతుంది కదా ఇలాంటి టాప్ టైపుకు డ్రెస్సెస్. తర్వాత ఆన్లైన్లో చాలా రకాల మోడల్స్ అయితే మనం చూస్తున్నాము. ఆలియా కట్స్, తర్వాత నైరా కట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకిప్పుడు అందరూ చూపిస్తున్నారు. అన్నీ అవైలబుల్ ఉన్నాయి మనం పర్చేజ్ చేసుకోవడానికి. చాలా బాగుందండి. నార్మల్గా షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే టైం టేకింగ్ ప్రాసెస్. ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని మనకి ఏది నచ్చిందో అది ఆర్డర్ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొక శారీ కూడా ఆర్డర్ చేశాను, అది కూడా వచ్చేసింది. ఈ శారీ కూడా మాకు బాగా నచ్చింది. కాకపోతే ఇందులో బ్లౌజ్ అయితే నాకు అంత అనిపించలేదు, అంత బాగా అనిపించలేదు. సో నేను ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోను, వేరే బ్లాక్ బ్లౌజ్ అయితే కుట్టుకుంటాను అనమాట. ఈ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి, అంటే చాలా పాష్గా అనిపించింది శారీ. సో ఇంకా ఈ శారీ, ఈ బ్లౌజు ఇంకా వేరే అంటే వేరే బ్లాక్ బ్లౌజు పేరప్ చేయాలి. అలా చేసి మనము కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ కందికాయ ఉడకబెట్టాను అనమాట. కొంచెం సాల్ట్ వేసేసి కందికాయ ఉడకబెట్టాను, చాలా బాగుంటుందండి. ఇక్కడితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.